Who is Mister Jaipal? ఈ ఆరాధనలో జయపాల్ అనబడే ఒక వ్యక్తి ఉన్నారు. అదిగో పరిశుద్ధ ఆత్మ దేవుడు ఎందుకో నిన్ను ఆరాధిస్తుండగానే నిన్ను పిలవమని నిన్ను ప్రేరేపిస్తున్నాడు. నువ్వేదో ఒక సమస్యతో, ఒక బాధతో, దుఃఖముతో, ఒక బలహీనతతో ఈ స్థలానికి వచ్చావు. ఏమి నీ బాధ, నీ సమస్య?
అప్పుల సమస్యలతో ఉన్నాను సార్. నేను ఈ దేవుని పనే చేయాలని ఆరాటపడుతున్నా సార్.
ఇంకా
నాకు ఇంకే పని బాటలు పట్టడం లేదు. దేవుడి మాటలు చెప్పాలని, దేవుని వైపుకి అనేక మందిని నడిపించాలని ఆరాటపడుతుంటున్నాను
ఓ నీకున్న ప్రతి కాడిని పరిశుద్ధాత్మ దేవుడు విరగొట్టబోతున్నాడు జయపాల్.
సార్.
నీ చేతిలోనికి దేవుని శక్తి రాబోతున్నది. నీ తల మీదకు దేవుని అభిషేకం రాబోతున్నది. బలమైన ఆత్మ కార్యము నీ మీదకు కమ్ముకోబోతున్నది. జయపాల్, టచ్. గట్టిగా చప్పట్లు కొట్టండి.